హలో అండి, welcome to my channel Geethachandra. ఈరోజు నేను కమ్మనైన పుదీనా పచ్చడి చూపిస్తున్నాను. ఇది నువ్వులతో చేసిన పుదీనా పచ్చడి, చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా చేయాలంటే, నేను ఇక్కడ ఒక పెద్ద సైజు పుదీనా కట్ట తీసుకున్నాను. మంచిగా క్లీన్ చేసి 2-3 సార్లు వాష్ చేసి పెట్టాను. ఇక్కడ నేను ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక 2 టమాటాలు, 2 రెబ్బల కరివేపాకు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నానేసుకున్నాను. ఈ పచ్చళ్ళలో నేను వెల్లుల్లిపాయలు 3 విధాలుగా యూజ్ చేస్తాను. కొన్ని వెల్లుల్లేమో నేను వేయించడానికి యూజ్ చేస్తాను, ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలేమో గ్రైండ్ చేసేటప్పుడు వేస్తాను, ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలేమో పోపు వేసేటప్పుడు వేస్తాను. ఇలా 3 విధాలుగా వేయడం వల్ల ఈ పచ్చడికి మంచి రుచి వస్తుంది. ఇంకా నేను 2 టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటా పులుపు అలాగే చింతపండు పులుపు ఈ పచ్చడికి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా తీసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఆయిల్ గానుగ నూనె వాడతాము, ఇక్కడ నేను కుసుమ నూనె వాడుతున్నాను. ఇట్లా 1 మంత్ కుసుమ నూనె వాడతాము, తర్వాత మంత్ కొబ్బరి నూనె, తర్వాత మంత్ పల్లి నూనె, ఇలా నూనెలు మార్చి మార్చి వాడతాం మేము. ఇలా డాక్టర్లు కూడా ఇదే చెప్తారు కదండి, ఎప్పుడు ఒకటే ఆయిల్ వాడకండి, మారుస్తూ ఉండాలని. మేము కూడా అదే పాటిస్తాము. ఇప్పుడు ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు అందులో కొన్ని మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసేసి వేయించాలి. ఇవి వేగినాక 2 స్పూన్లు నువ్వులు వేయాలి. నువ్వులు వేసిన తర్వాత ఇవి కొంచెం ఫ్రై కావాలి. ఇలా చిటపటమనాలి. నువ్వులు కొంచెం ఫ్రై అయ్యి ఆ స్మెల్ కూడా వస్తుంది కదా, అప్పుడు ఇది తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా సెపరేట్గా పెట్టేసుకోవాలి. గ్రైండ్ చేయడానికి వీలుగా ఉంటుంది, ఎందుకంటే గ్రైండ్ చేసేటప్పుడు ఇది ఫస్ట్ వేస్తే మంచి పౌడర్ అవుతుంది. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం అంత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఈ పచ్చిమిర్చి ఒక 15 పచ్చిమిర్చి కట్ చేసేసి ఇందులో వేసి వేపాలి. అలాగే ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేయాలి, కొంచెం కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసి వేయించాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేయాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఈ పుదీనా కూడా వేసేసి అందులో మగ్గించాలి. ఇలా పుదీనా కొంచెం మంచిగా మగ్గిన తర్వాత అప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేయాలి. ఈ టమాటోస్ కూడా బాగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఇవి టమాటాలు మగ్గేదాకా ఉడకనియాలి. తర్వాత మూత తీసేసి చూస్తే టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారబెట్టాలి. ఈ చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు జీలకర్ర ఉన్నాయి కదా, అవి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్లో పచ్చిమిర్చి వేయించాం కదా, అది కూడా వేసేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకునే దాంట్లో చల్లారబెట్టుకున్న టమాటో పుదీనా ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండు డైరెక్ట్గా ఇందులోనే వేస్తున్నాను, దాన్ని ఉడకబెట్టట్లేదు. ఆ చింతపండు కూడా ఇందులోనే వేయాలి. అలాగే 1 స్పూన్ ఉప్పు, వేసి వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 4-5 వేయాలి, పచ్చి వేయాలి. వేయించేటప్పుడేమో అక్కడ నేను 5-6 వేసాను, ఇక్కడ గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఇక్కడ 5-6 వేస్తున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకునేసి ఒక డిష్లో తీసేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ వేడి చేసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచేయాలి. తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, కొంచెం అంత పసుపు కూడా వేసి వేపాలి. ఈ పోపు ఇప్పుడు పచ్చడిలో వేసేయాలి. వేసేసి బాగా కలపాలి. అంతేనండి, పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.